హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు సంబంధించి మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వం ఏపీలో కొలువుతీరిన కొత్త ప్రభుత్వం అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. సో దానికి సంబంధించిన ప్రతి అప్డేటు కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే ప్రతిరోజు వీడియోస్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వా వాలంటీర్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు చూసినట్లయితే ఏపీ రాజకీయాలు మొత్తం కూడా ఇప్పుడు వాలంటీర్ల చుట్టూనే తిరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించగానే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. వాలంటీర్లు అంతా కూడా వైసీపీకి సానుభూతి పరులే అని టీడీపీ జనసేన నేతలు కూడా ఆరోపణలు చేశారు. ఈ క్రమంలోని ఎన్నికల విధుల నుంచి వారిని అయితే తొలగించాలని రెండు పార్టీలు కూడా ఎన్నికల సంఘానికి అయితే ఫిర్యాదు చేశారు. దీంతో ఎన్నికల సంఘం వాలంటీర్లను విధుల నుంచి అయితే దూరంగా ఉండాలని ఆదేశించింది. అయితే ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థపై పెద్ద యుద్ధమే నడిచినట్లుగా తెలుస్తోంది. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లు తొలగిస్తారంటూ వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వారికి టీడీపీ నేతలు సైతం గట్టిగానే కౌంటర్ ఇచ్చి మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేలు చేస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అయినప్పటికీ కొందరు వాలంటీర్లు వైసీపీకి మద్దతుగా రాజీనామా చేశారు. ఇంచుమించుగా లక్ష మందికి పైగానే వైసీపీకి మద్దతుగా రాజీనామా చేయడమే కాకుండా కొంతమంది అయితే టీడీపీ మీద కూడా ఫైర్ అవడం జరిగింది. అంటే కొన్ని చాలా మాటలు అయితే కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడంతో వాలంటీర్ వ్యవస్థపై ప్రస్తుతం ఉంటుందా తీసేస్తారా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రభుత్వ నిర్ణయం అయితే కనుక వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా తీసివేయదు కానీ కొంత తగ్గించే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే గ్రామానికి కేవలం ఐదు మంది వాలంటీర్లు మాత్రమే తీసుకునే యోచనలో అంటే ఆలోచనలో ప్రభుత్వం ఉందనే ప్రచారం అయితే జరుగుతుంది. పైగా దీనిపై విధి విధానాలను రూపొందించిన తర్వాత వాలంటీర్ వ్యవస్థపై కీలక ప్రకటన చేయడానికి టీడీపీ ప్రభుత్వం సన్నద్ధమవుతోందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే మన అందరికీ తెలుసు, రాజీనామా చేసిన వాలంటీర్లు అందరూ కూడా వినతిపత్రాలు ఇచ్చి తిరిగి మమ్మల్ని మళ్ళీ డ్యూటీలోకి అయితే తీసుకోండి అని అయితే చెప్తున్నారు. అయితే మంత్రి డి బాల వీరాంజనేయ స్వామి గారు అయితే కనుక రాజీనామా చేసిన వారి సంగతి తెలియదు కానీ ఆల్రెడీ రాజీనామా చేయకుండా ఉద్యోగంలో ఉన్నవారు మాత్రం ఎవరికి వారు విధుల్లో అయితే ఉండండి, మీ జీతాలు కూడా పడతాయని చెప్పారు. రాజీనామా చేసిన వారి పరిస్థితి మాత్రం ఇప్పుడు మరింత ఇబ్బందికరంగా ఉంది. మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా మంత్రివర్గ సమావేశంలో కూడా వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. మీటింగ్ అయిపోయిన తర్వాత చెప్పిన వాలంటీర్ వ్యవస్థపై ప్రత్యేకంగా ఒకసారి నిర్ణయం అయితే తీసుకుంటాం, వారికి విధి విధానాలు రూపొందించి వారిని ఏ విధంగా ఉపయోగించుకోవాలని దాని మీద అయితే కనుక మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. అదే సమయంలో వాలంటీర్లకు ఇస్తున్న న్యూస్ పేపర్కి సంబంధించి ప్రత్యేక అలవెన్స్ రెండు వందల రూపాయలు కూడా కట్ చేయడం జరిగింది. ఇంకా జూలై నెల నుంచి అయితే రెండు వందల రూపాయలు కూడా రావు. ఇలాంటి సందిగ్ధ పరిస్థితుల్లో వాలంటీర్లకు మరొక ఊహించని షాక్ అయితే తగిలింది. వాలంటీర్లను తొలగించాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. వాలంటీర్ల నియామకంలో రిజర్వేషన్లు పాటించలేదని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు వెళ్లారు. పిటిషన్ విచారించిన న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలని ఏపీ ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థపై ఎలాంటి తీర్పు వస్తుందో అని అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు వచ్చే నెల పెన్షన్లను వాలంటీర్ పెన్షన్లు అయితే వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దీంతో వాలంటీర్లు తమను ఎక్కడ శాశ్వతంగా తొలగిస్తారో అని ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక ఇదే సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లందరికీ మంత్రి డి బాలవీరాంజనేయ స్వామి మరో షాక్ అయితే ఇచ్చారు. రాజీనామా చేసిన వాలంటీర్లు అయితే కనుక ఇంచుమించుగా లక్ష తొమ్మిది వేల మంది దాకా ఉన్నట్లుగా ఒక అంచనా. రాజీనామా చేసినా కూడా ప్రభుత్వం అందించిన మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులు స్వాధీనం చేయని ఇంకా స్వాధీనం చేయని వాలంటీర్లందరిపై కూడా చర్యలు తీసుకోవాలని అధికారులను గ్రామ వార్డు సచివాలయాల శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అయితే ఆదేశించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర సచివాలయంలో బుధవారం ఆయన ఈ శాఖ పనితీరుపై సమీక్షించి అధికారులకు పలు ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలో ఇప్పటివరకు ఒక లక్ష తొమ్మిది వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. వారి దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులు ఈ సంగతి ఏమిటి, వాటి ఇప్పటికీ ఇవ్వని వారందరి నుంచి తక్షణమే వాటిని స్వాధీనం చేసుకోండి అని చెప్పేసి మంత్రి అయితే ఆదేశాలు జారీ చేశారు. సో ఇది వాలంటీర్లకు సంబంధించిన పరిస్థితి. త్వరలోనే వీరికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా వాలంటీర్ సంఖ్యనైతే తగ్గించి మరికొన్ని ప్రత్యేక విధులైతే అప్పగించే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అలాగే జీతం కూడా మరికొంత పెంచి వీరికి ప్రత్యేక విధులు అప్పగించే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.